Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. prashanth kishor, అదే అందరూ ముద్దుగా pk అంటుంటారు, ఎన్నికల వ్యూహకర్త. ఆయన ఏది చెబితే అది జరుగుతుంది. ఆయన ఏ పార్టీని గెలిపించాలన్నా, ఏ పార్టీని ఓడించాలన్నా ఆయన వెనుకుండి వ్యూహం రచిస్తారు. prashanth kishor పెద్ద తోపు అంటూ గతంలోనూ ఇప్పటి వరకు అదే పరిస్థితి కొనసాగింది. ముఖ్యంగా prashanth kishor కూడా ఎప్పుడు ఏదో ఒక ట్వీట్ చేస్తూ, ఏదో ఒక ప్రకటన చేస్తూ, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది, నేను గెలిపిస్తాను, నా మాట వింటే అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అంటూ స్టేట్మెంట్లు ఇస్తుంటారు. అంటే ప్రకాష్ prashanth kishor పెద్ద తోపు, pk పెద్ద తోపు. భారత రాజకీయాల్లో prashanth kishor పేరు వినని వారుండరు. కానీ prashanth kishor పెద్ద గ్యాస్, పెద్ద బోగస్, ఆయన ఒక మాయగాడంటూ ఒక సీనియర్ జర్నలిస్టు ఆయనను ఏకి పారేశాడు. ఆయన గుట్టు రట్టు చేసేశాడు. అసలు ఏం జరిగిందంటే, karan thapar తెలుసు కదా, సీనియర్ జర్నలిస్టు. ఆయనకు దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మంచి గుర్తింపు ఉంది. తన వెబ్ మీడియా ద్వారా, తమ వెబ్ టీవీ ద్వారా ఆయన అనేక ఇంటర్వ్యూలు చేస్తుంటారు. The wire అనే పేరుతో ఆయన వెబ్ టీవీ నడిపిస్తున్నారు. ఈ ఇంటర్వ్యూలో అనేక మంది ఇంటర్వ్యూలో ఆయన అనేక కీలకమైన విషయాలు రాబడుతుంటారు. సూటి ప్రశ్నలతో, అతి ముఖ్యమైన ప్రశ్నలతో జనాలను తికమక పెడుతుంటారు, నిజాలను రాబడుతుంటారు. ఆయన తన ప్రయత్నంలో భాగంగానే పీకేను ఇంటర్వ్యూ చేయాలనుకున్నారు. అదే ప్రశాంత్ కిషోర్ను ఇంటర్వ్యూ చేయాలనుకున్నారు. ఆయనను తన కార్యాలయానికి, తన స్టూడియోకు ఆహ్వానించారు. pk కూడా అంతే ఉత్సాహంగా ఎగిరిగంతేసి మరి the wire T V channel ఆఫీస్కు చేరుకున్నారు. ఇంటర్వ్యూ మొదలైంది. karan thapar interview మొదలు కాగానే pk, అదే prashanth kishor తన సుత్తి యథావిధిగా మొదలెట్టాడు. తానే పెద్ద తోపునని, దేశంలో ఎన్నికల వ్యూహకర్తను నేనేనని, తన్ను మించిన వారే లేరంటూ మాట్లాడుకొచ్చారు. గతంలో తాను అద్భుతమైన అంచనాలు చెప్పానని, అవన్నీ నిజమయ్యాయని, ఈసారి కూడా చెప్తున్న వాస్తవాలని, modi గెలుస్తారని, ఆంధ్రాలో జగన్ ఓడిపోతారని ఇలా రకరకాలు చెప్పుకొచ్చారు. కానీ karan thapar అప్పటికే మనసులో డిసైడ్ అయి ఉన్నారు ఆయన్ని ఇరుకులో పెట్టాలని. ఇందులో భాగంగానే ఆయన ప్రశ్నలు సంధించారు. ముఖ్యంగా himachalpradesh ఎన్నికలకు సంబంధించి. himachalpradesh ఎన్నికలు, శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, బీజేపీ ఇతర మిత్రపక్షాలు గెలుస్తాయంటూ ఆయన జోస్యం చెప్పిన విషయాన్ని karan thapar గుర్తు చేశారు. నో, నేను అలా చెప్పలేదు, ఎప్పుడు చెప్పాను, సాక్ష్యాలు చూపండి అంటూ pk ఎదురు తిరిగాడు. అప్పటికే పక్కా ప్లాన్తో ఉన్న karan thapar ఆయన చేసిన ట్వీట్లు, ఆయన చేసిన ప్రకటనలు అన్ని వీడియో రూపంలో బయటపెట్టారు. దీంతో pk ఒక్కసారిగా కంగు తిన్నాడు. ఏం చెప్పాలో తెలియని పరిస్థితి, అంతా అయోమయం. pk ఆత్మరక్షణలో పడిపోయాడు.
ఇక రెండో అంశం telangana. telangana లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుందంటూ అప్పట్లో ఆయన అదే pk జోస్యం చెప్పారు. ఈ విషయాన్నే karan thapar గుర్తు చేశారు. అక్కడ మీ అంచనా ఎలా తప్పింది, ఎందుకు కాంగ్రెస్ ఓడిపోతుందని జోస్యం చెప్పారంటూ నిలదీశారు. దీంతో సమాధానం చెప్పలేకపోయిన pk అసలు తాను అలాంటి ప్రకటనలు చేయలేదని, కాంగ్రెస్ ఓడిపోతుందని తాను చెప్పలేదని, మీ దగ్గర ఆధారాలుంటే చూపండి అంటూ ఎదురుదాడి చేశారు. అసలే karan thapar పక్కా ప్లానింగ్తో ఉన్నాడు. అంతే, pk చేసిన ట్వీట్లు, pk చేసిన ప్రకటనలు వీడియోల రూపంలో ఆయన ముందు చూపించాడు. దీంతో pk ఒక్కసారిగా షాక్, ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. himachalpradesh, telangana తప్ప మీ దగ్గర వేరే ప్రశ్నలు లేవా, అసలు మీరు సీనియర్ జర్నలిస్టులేనా అంటూ కరణ్ థాపర్పై pk తిరుగుబాటు చేశాడు. అసహనంతో రగిలిపోయాడు. కానీ karan thapar ఎంత మందిని చూడలేదు. ఆయన్ని ప్రశ్నలతో ఉక్కిరి బుక్కిరి చేస్తూ ఆయనలోని లోటు గుట్లను అన్నింటినీ బయట పెట్టేశాడు. ఈ ఇంటర్వ్యూ కాస్త ఒక చిన్న యుద్ధంలా కొనసాగింది. karan thapar సూటి సూటి ప్రశ్నలు, వాడి వేడి ప్రశ్నలకు pk బిత్తరపోయాడు. అసలు నువ్వు జర్నలిస్టువేనా, నన్ను అడగాల్సిన ప్రశ్నలు ఇవేనా అంటూ ఎదురుగా మాట్లాడాడు, ఎదురు నిలదీశాడు. ఎందుకంటే తన అంచనాలు ఎప్పుడు తప్పలేదని ఘనంగా చెప్పుకునే పీకేను karan thapar సాక్ష్యాధారాలతో బయటపెట్టాడు. దీంతో అసహనంతో రగిలిపోయిన pk అసలు ఆ స్టూడియోలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో అసహనంతో ఊగిపోయాడు. karan thapar కూడా అంతే స్థాయిలో, అదే స్థాయిలో గట్టిగా మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కావు, నువ్వు చెప్పిన అంచనాలన్నీ ఫేక్, అన్నీ తప్పు అంటూ నిరూపించాడు. దీంతో pk దేశంలో సర్వోన్నత రాజకీయ విశ్లేషకుడు, వ్యూహకర్త pk బండారం బయటపడింది. ఆయన చెప్తున్నంత గ్యాస్, ఆయన మాట్లాడేంత బోగస్, ఆయన ఏదో పార్టీకి అనుకూలంగానే ఉంటాడు, ముఖ్యంగా బీజేపీకి అనుకూలంగా ఉంటాడంటూ ఆ ఇంటర్వ్యూలో తేలిపోయింది. karan thapar ఇంటర్వ్యూలో పీ pk చేతులెత్తేశాడు. ఈ విషయాన్ని కాస్త పక్కన పెడితే pk ఇంకా అదే మాట్లాడుతున్నాడు. దేశంలో modi ప్రభంజనం కొనసాగుతుందని, మళ్ళీ బీజేపీ గెలుస్తుందంటూ మాట్లాడుతున్నాడు. ఇది ఓకే. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే pk ఎలాంటి సర్వే చేయలేదు, ఎలాంటి ప్రామాణికత సాక్ష్యాలు చూపించట్లేదు, ఎలాంటి షాంపిల్స్ ఆయన చెప్పట్లేదు. మైక్ కనబడితే చాలు ఎవరినో ఒకరిని గెలిపిస్తూ, ఎవరినో ఒకరిని ఓడిస్తూ ఆయన ప్రకటనలు చేస్తూనే ఉంటారు. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, tdp, janasena కూటమి గెలుస్తుందని, జగన్ దారుణంగా ఓడిపోతున్నారంటూ ఆయన ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా ఆయన ఎలాంటి షాంపిల్ చూపలేదు, ఎలాంటి సర్వేలు చేయలేదు, ఆయన ప్రామాణికత ఏంటో బయట పెట్టలేదు. కానీ మైక్ కనిపిస్తే చాలు మాట్లాడేస్తున్నారు.
ఎక్స్ వేదికగా ఇష్టం వచ్చినట్టుగా ప్రకటన చేస్తుంటారు. ఈసారి ఆయన ప్రకటనలు కాస్త అటు ఇటైనా ఏమైనా సరే ఆయన అంచనాల మీదే మాట్లాడుతున్నారు. ఆయన ఎన్నికల వ్యూహకర్త కాదు, గాడిద గుడ్డు కాదు. ఆయన మాట్లాడుతుంటారు. జనం నాడిని పసిగట్టడం ఎవరికైనా సాధ్యమే. చాలా సాధారణ వ్యక్తులు కూడా ఈసారి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు చెప్తుంటారు. కానీ pk ఒక అత్యున్నత స్థాయికి ఎదిగి ఒక రాజకీయ వ్యూహకర్తగా దేశంలో పేరుగాంచిన pk అసలు ఆయనకు ఎలాంటి అవగాహన ఉండదు. ఆయన గాలివాటంగా మాట్లాడుతుంటారని karan thapar చాలా స్పష్టంగా నిరూపించారు.